Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా సంబురం చిన్నపిల్లల కార్యక్రమం. ఈరోజు సంబురం కార్యక్రమంలో నిర్మల్ జిల్లా కడెం మండలం నచ్చన్ ఎల్లాపూర్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయం విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం విందాం.
నా పేరు బండారి వైష్ణవి. నేను సెకండ్ ఎంపీసీ చదువుతున్నా నచ్చనెల్లపూర్లో. మా డాడీ పేరు బండారి తిరుపతి, మా మమ్మీ పేరు బండారి రాజేశ్వరి.
నా పేరు మెట్టు కీర్తన, సెకండ్ బైపీసీ లచ్చనెల్లపూర్లో చదువుతున్నా.
మేము ఇప్పుడు పాడే పాట సరస్వతి మాత గురించి. యా కుందేందు తుషారహారధవలా, యా శుభ్రవస్త్రావ్రత, యా వీణావరదండమండితకరా, యా శ్వేతపద్మాసనా, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిః దేవైః సదా వందితా, సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష్య జాడ్యాపహ.
నా పేరు Aileni Tejaswika. Our environment consists of nature resources like soil, water, air, et cetera. Animals and plants, fresh air, fertilized soil, pure water and clean surrounding are the things of good and healthy environment. But day by day environment is getting affected adversely due to problems like water, air and soil pollution. The major cause of which environment is in danger is de- de- deforestation. Necessary steps should be taken by all of us to save our environment. We all should plant more and more trees so that air quality improves. Use of plastic should be minimized. Both paper and plastic should be strengthly recycled. Will we all should maintain and clean our environment. Thank you.
నా పేరు వైష్ణవి. महात्मा गांधी जी पोरबंदर में पैदा हुए। लोग आदर से महात्मा गांधी को बापू के नाम से पुकारते हैं। उनका पूरा नाम मोहनदास करमचंद गांधी है। गांधी जी ने भारत को आज़ादी दिलाई, भारत की दरिद्रता को दूर करने की कोशिश की। वे सदा भारत का ज्ञान करते थे। वे भारत के तिरंगा ध्वज का आदर करते थे। वे सत्य बोलते थे और बोलने के लिए कहा करते थे। मिथ्या बोलना उनका पसंद नहीं था। गांधी जी ने जीवन भर सत्य अहिंसा का पालन किया था। Thank you.
నా పేరు ప్రతిమ, లచ్చనెల్లాపూర్ ఫిఫ్త్ క్లాస్లో చదువుతున్న. పాట పేరు మన జెండా. శాంతి సహనం సత్యరూపం శౌర్యకాంతితో వెలిగినది, నమామి భారత పతాకం.
స్వరమితి వర్ణకేతనమ. శాంతి సహనం సత్య శౌర్యకాంతితో వెలిగినది పవిత్ర భారత ధరాతలం. పరాయి పాలన మంతమున పంజర విముక్తి కగంబుల అంబరమెగిసిన స్వతంత్రము. శాంతి సహనం సత్యరూప శౌర్యకాంతితో వెలిగిన స్వేచ్ఛ సాధన సమరంలో ముందు నడిచిన ప్రతాపం. స్వాతంత్రం మా జన్మ హక్కని గర్జించిన పర్జన్యరా. శాంతి సహనం సత్యరూపం శౌర్యకాంతితో వెలిగిన ముష్కర బ్రిటిష్ తగజాల హడలెత్తించిన అంకుశమ. సమరావనిలో సహోదర అండగా నిలిచిన ఆయుధమ. శాంతి సహనం సత్యరూప శౌర్యకాంతితో వెలిగిన దీపమ.
Myself D Preethi, I'm from Rachanellapur. I'm studying in second M P C. కన్న పేగు బంధమే తొమ్మిది నెలలు మోసి కన్నవే, నాకు లాల పోసి రొమ్ము పైన మోసి నా ప్రాణం పోస్తివే, అమ్మా ప్రాణం పోస్తివే, నా ప్రాణం పోస్తివే. నువ్వు కడుపులో ఉన్నప్పుడు సిన్ని కాలుతో తన్నినప్పుడు నేను ఏడవలేదు ఎప్పుడు, పంచుకున్నవా గుండె చప్పుడు. నువ్వు కడుపులో ఉన్నప్పుడు చిన్ని కాలుతో తన్నినప్పుడు నేను ఏడవలేదు ఎప్పుడు, పంచుకున్నవా గుండె చప్పుడు. పురిటి నొప్పుల బాధ కన్నీరు అయినా చూసి మురిసిన కన్నా నీ నవ్వు నేనా, ఈ కంట కన్నీరు జారదు కన్నా ఒడిలో నా ఓదార్పు నేను లేనారా. నువ్వు ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా, నిన్ను విడిసి ఉండలేనురా కన్న పేగు బంధమా. ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా, నిన్ను ఇడిసి ఉండలేనురా కన్న పేగు బంధమా. కన్న
సిన్ని సిన్ని పాదాలు
చూడసాల లేని రెండు కన్నులు, బతుకు బాటలోన ముల్లులు దాటి మిగిలి ఉన్నవా కన్నులు. నీ సిన్ని సిన్ని పాదాలు చూడసాల లేని రెండు కన్నులు, బతుకు బాటలోన ముల్లులు దాటి మిగిలి ఉన్న నా కన్నులు. లోకమంతా నన్ను ఒంటరి చేసి నన్ను తోడుగా నాకు ఉండవ కన్నా. కష్టాలు కన్నీళ్లు గుండెల్లో దాచిన పుట్టెడు కష్టాలు నేను మెచ్చుకున్నా. ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా, నిన్ను విడిచి ఉండలేనురా కన్న పేగు బంధమా.
ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా, నిన్ను ఇడిసి ఉండలేనురా కన్న పేగు బంధమా, కన్న పేగు బంధమే. తొమ్మిది నెలలు మోసి కన్నవే, నాకు లాల పోసి రొమ్ము పైనే మోసి నా ప్రాణం పోస్తివే, అమ్మా ప్రాణం పోస్తివే, నా ప్రాణం పోస్తివే.
నా పేరు సాత్విక. తీయ తేనియ సోననా తెలంగాణ వీర చరితల కోననా తెలంగాణ. తరగలై గోదావరి తల స్నానమైంది, నురుగులై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారపు పోరలు. తీయ తేనియ సోననా తెలంగాణ వీర చరితల కోననా తెలంగాణ. పోతన్న కైతలో పొంగి పొరలిన భక్తి రుద్రమ్మ చాటింది నీ పరకమమ్మ శక్తి. పలుకూరికి కావనాన దేశ పదముల వాట, పలుకే బంగారమాయ రామదాసుని పాట. తీయ తేనియ సోననా తెలంగాణ వీర చరితల కోననా తెలంగాణ. ఎములాడ వెలుకాను కోడ మొక్కుల కొలుపు జాంపాడు సైదులు పీటి దత్తిన మెరుపు. మెదకు చర్చిలో తెలుపు క్రిస్తు కథలను తెలుపు తెలంగాణ దీనేర్పు సమయస్తపు నిలుపు. తీయ తేనియ సోననా తెలంగాణ వీర చరితల కోననా తెలంగాణ. రామప్ప శిల్పాలు రాజులెడ్డి సౌరు నిండినంటిన తీరు నిలిచే చార్మినారు. అడవిలో దేవుడు భద్రాది రాముడు ఆదివాసి దీము కొమురమ్మి భీముడు. తీయ తేనియ సోననా తెలంగాణ వీర చరితల కోనన తెలంగాణ.
Myself Kallem Jhansi from tenth A section, my village Gosampalli. I want to tell about C V Raman. First, C V Raman full name Chandrasekhar Venkat Ram Raman. C V Raman was born on November seventh, eighteen eighty-eight at Tiruchirappalli in Tamil Nadu. His father was a physics teacher in a college. He was a brilliant student right from the start. When Raman passed in matriculation, his parents were keen to send him abroad for higher studies, but no medicine grounds. A British surgeon advised them against it, and Raman stayed in the country to do M A course at Presidency College in Madras, now called Chennai.
నా పేరు ఇందారపు అంజలి. నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
నా పేరు అలిశెట్టి పూజ. నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
మేము ఇప్పుడు పాడే పాట
కాలం నీతో నడవదు, కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మారదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి క్షణము విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీది అని అడగదు. మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలే చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలే చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువని ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం.
మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరో. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే.
నా పేరు అనన్య, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మేము పాడబోయే పాట గురుకులం పాట.
నా పేరు సరయు, నేను సెవెంత్ ఇయర్ చదువుతున్నాను.
బాల్యమంతా బానిసయ్యింది, నాకు చదువు లేక బ్రతుకంతా భారమయ్యింది. ఏ రాతరక బంధమే దరికి రానంది, చేతి గీత లేక కూటిలోను గెలువలేనంది. కలుబడికి ఒక అలాగే మీ బ్రతుకులు చూడలేమమ్మా, మీలోనే దాగున్న ప్రతిభతియమ్మ. నిన్ను గన్న ఈ నేల గర్వపడేలా చదువుకో బిడ్డ, మీ అమ్మ నాన్నల కష్టాలు తొలగించకలవైరా బిడ్డ. బస్సు బోడు రాకున్నా బాధలెన్నో బడి బడిలో జరిపించ, గుండె తరిగిపోతున్నా గురుకులం పంపించి గుర్తు చేసుకుంటాం. బాల్యమంత బానిసయ్యింది, నాకు చదువు లేక బ్రతుకంతా భారమయ్యింది. ఏ రాతర మహిళా భవిత రాసే కావో భరిత, తనే సావిత్రి బాయి పూలైల కొలువైంది. గురుకుల కథనే తనే రాసెను మొదలే, నీలో నైపుణ్యం వెలగాలని కలలే కంది.
గురుకులమే గుడి అయితే గురువులు దేవుళ్ళు బిడ్డ. గురువు గురువు చెప్పే మాటలన్నీ కోటలు కట్టి చూపు బిడ్డ. ఐఏఎస్ ఐపీఎస్ ఎదురుగా రావాల బిడ్డ. నాకు వైద్యం చేసే డాక్టరు అయి దండాలు పెట్టించుకో బిడ్డ.
మా కోసం నువ్వెప్పుడు చదవద్దమ్మా, నీ జాతిని నువ్వే చేయెత్తి లోకానికి చూప అమ్మా. బాల్యమంత బానిసయ్యింది, నాకు చదువు లేక బ్రతుకంతా భారమయ్యింది. ఏ రాతరక బంధమే దొరికిరానంది, చేతి గీత లేక కోటిలోను గెలువలేనంది. కలుబడికి ఒక
నా పేరు ప్రతిమ, లచ్చనెల్లాపూర్ ఫిఫ్త్ క్లాస్లో చదువుతున్నా. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలోరా, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగులద్దినదెందరో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ్, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. వేళ్ళ ఏళ్ళ చరితను తన వేరులల్లో దాసెను, సంసార జాతులు ఊళ్ళకొస్తే సెటు సేరా దీసెను. వేళ్ళ ఏళ్ళ చరితను తన వేరులల్లో దాసెను, సంసార జాతులు ఊళ్ళకొస్తే సెటు సేరా దీసెను. ఎన్నో మూగా జీవులకు తన గూటిలో సోటిచ్చెను, ఎన్నో మూగా జీవులకు తన గూటిలో సోటిచ్చెను. తరాల చరితను ఆనవాళ్ళుగా ఫలాలను అందించెను. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ్, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
నా పేరు ప్రీతి. పాడబోయే పాట ఆడపిల్ల గురించి. ఆడపిల్ల బ్రతుకు వరిటాకు సందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు వరిటాకు సందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతుంది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తెలిస్తే, విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగేనే అయ్యో దేవుడా. కడుపులో పిండాన్ని కత్తులతో కోసిండ్రు ఎట్లా బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు వరిటాకు సందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. అవరోధములు దాటి ఆడబిడ్డగా పుడితే చిన్నతనము నుండే చీదరింపుల తోడు, ఆటల్లో పాటల్లో చదువుల్లో సులకన బయటకెళ్తే చాలు ఎప్పుడు ఏమగును. మానవత్వం మనిషి రాక్షసత్వంతోనే అయ్యో దేవుడా. మగవాని కోరల్లో నలిగేన బతుకులు ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు వరిటాకు సందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. అప్పు సప్పు చేసి కట్న కానుకలిచ్చి ఒక అయ్య చేతలో పెడితే, కట్టుకోడోడిపై వెయ్యి ఆశలతో అత్తగారింట్లో అడుగు పెట్టిన వేళ కట్టుకున్నోడే కాలయముడైపాయే అయ్యో దేవుడా. కన్నవారికే కడుపు కోత మిగిలే ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బతుకు వరిటాకు సెందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
నా పేరు సరయు, నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మన్ కర్తా హే సూరజ్ బన్కర్ आसमान में दौड़ लगाऊं मन करता है, चंदा बनकर सब तारों पर अकड़ दिखाऊं मन करता है, तितली बनकर दूर दूर तक उड़ता जाऊं मन करता है, कोयल बनकर मीठे मीठे बोल सुनाऊं मन करता है, चिड़िया बनकर चीची चूचू शोर मचाऊं मन करता है, चंदा चरखी लेकर पीली लाल पतंग उड़ाऊं मन करता है, चरखी लेकर पीली लाल पतंग उड़ाऊं।
My name is Vishlesha.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, pa- no, Papa. Open your mouth, ha, ha, ha.
నేను తొమ్మిదవ చ- తరగతి చదువుతున్నాను. నా పేరు అనన్య. నేను పాడబోయేది నేను క్రియేట్ చేసిన సాంగ్ పిల్లలు అంటూ పిలుస్తారనే సాంగ్. పిల్లలు అంటూ పిలుస్తారే అందల ముద్దుల మా మేడం, కిల్లా కిల్లా నవ్వుతారే మేము అల్లరి చేస్తే ఆమె ఏందిర కొడతా అంటారు అమీన మేడం చూడుల్లా, అరే ఏందిర కొడతా అంటారు అమీన మేడం చూడుల్లా అంటూ నవ్వుతూ ఉంటారు. అందల రాధమ్మ మా మేడం, జిల్లేలమ్మ జిట్ట మాతోని మేడం ఎట్ట, జిల్లేలమ్మ జిట్ట మాతోని మేడం ఎట్ట. ఫోర్త్ పీరియడ్ క్లాసుకొచ్చి మంచి మాటలు చెప్తుంది చూడుల్, తిన్నారంటూ మందలిస్తూ మమ్ము మాట్లాడిస్తుంది చూడుల్. ఈపు వలుగుతుందంటది రో అమీన మేడం చూడుల్లా, అరే ఈపు వలుగుతుందంటది అమీన మేడం చూడుల్ అంటూ నవ్వుతూ ఉంటది రో. అందల ముద్దుల మా మేడం, జిల్లేలమ్మ జిట్ట మాతోనే మేడం ఎట్ట, జిల్లేలమ్మ జిట్ట మా మేడం బుట్ట బొమ్మ. దగ్గరికొస్తే చాలు మాకు ఇక పెదవుల్లో ఇక చిరునవ్వులే, దూరంగుంటే పాడుగానే ఇక కన్నీళ్ళలో కన్నీళ్ళు జ ప్రాణం కన్నా ఎక్కువయే మా గుండెలో ఉన్నారు మేడం గారు, ప్రాణం కన్నా ఎక్కువయే మా గుండెలో ఉన్నారు మేడం గారు అంటూ నవ్వుతూ ఉంటామే. అందల ముద్దుల మామే జిల్లేలమ్మ జిట్ట మాతోని మేడం ఎట్ట, జిల్లేలమ్మ జిట్ట మా మేడం బుట్ట బొమ్మ. ముఖమునే చూడలేమేమి మనసు చూసి మురిసిపోయినమే, మనసునే చూడలేమేమి మనసులో నచ్చుటు నోచలేదే. సురుమా పెట్టిన కళ్ళతో మము చూసే రోజు, ఎర్రగా పండిన పేదలతో మము పిలిచే రోజు, ఎదువా మీద ఏవ పాయేత్ అల్లహే అల్లా మీ అందల కన్నుల కన్నీళ్లకు, అల్లహే అల్లా మీ అందల పెదవుల చిరునవ్వుకు, అల్లహే అల్లా మేము కారణమవుతాము ప్రతి జన్మకు. రంగుల కొంగే నిండు కప్పి వస్తుంటే మా క్లాసుకు, అల్లా పిలిచెనే అనుకుందుమే అల్లా.
మీ వలమని క్లాసులు చెప్పి పాసులు మీ చేసరే, అల్లా మహిమనే అనుకుందుమే అల్లా. రెహమాన్ చూడని ఆ గ్రంథమే తొడుగుస్తారా మతో టెన్త్ వరకిలా. అల్లహే అల్లా మీ అందల కన్నుల కన్నులకే అల్లహే అల్లా మేము కారణమవుతాము ప్రతి జన్మకు. అల్లహే అల్లా మీ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లహే అల్లా మేము కారణమవుతాము ప్రతి జన్మకు.
నా పేరు కట్ల వంశిక. మేము పాడే సాంగ్ పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా.
పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే.
కట్నం
కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం. మా అక్కను బావ కొడితే ఎకి ఎకి ఏడ్చినం, మా అక్కను బావ కొడితే ఎకి ఎకి ఏడ్చినం. చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందినా. పటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా.
My name is Avantika. చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి పుట్ట మందు తెచ్చి బొమ్మరిల్లు కట్టి అల్లవారింటికి చల్లకపోతే అల్లవారి కుక్క బొమ్మన్నది. నా కాళ్ళ గజ్జలు గల్ అన్నాయి, సంకలో ఉన్న పాప క్యావ్ క్యావ్ మన్న, నా కాళ్ళ గజ్జలు గలగల. నా పేరు ప్రతిమ. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించేవాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవునది సదా. సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యం ఎంతున్నగా ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, పట్టె వరకు గురి పెట్టనురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఎంత చేసినా ఎదగలేన నీ దిగులు చెందబోకు, ఆ లోపమేడుందో మనసు దీప పెట్టి నువ్వు వెతుకు. అతుకులమైమని ఎక్కిరించకు బతుకు పుస్తకాన్ని, చితిలో కూడా బోధించదు ఏదో అర్థాన్ని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. పడిపోయిన చోట పైకెదగడం ఎట్లను పదును పెట్టు మొదలు, పది మందిలోన నీ ప్రతిభను చూపగ పట్టుదలతో కదులు. వేలు పట్టి నడిపించునురా ఎదురైన నవబాలు, వేల ఏళ్ళ వర్ధిల్లును రాని విజయ జ్ఞాపకాలు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
నా పేరు వీణ, నేను ఏడవ తరగతి చదువుతున్నాను.
ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ, తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఓరుగల్లు జిల్లా రాయపర్తిలోని కిష్టపురంలోన పుట్టింది, ఆమె కిష్టపురంలోన పుట్టింది. ఓరుగంటి మల్లమ్మ సాయన్నల ముద్దు కూతురై మురిసింది, ఆమె ముద్దు కూతురై మురిసింది. రజక కులంలోన రత్న దీపమై ఊరు వాడ పేరు వడిసింది, ఆమె ఊరు వాడ పేరు వడిసింది. పదమూడో ఏటనే పాలకుర్తిలోని చిట్యాల గ్రామపు కోడలై చేరింది ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ, తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. చిట్యాల నర్సింలు సిర్ల ఇల్లాలై మెట్టినింటిలోన మెరిసింది, ఆమె మెట్టినింటిలోన మెరిసింది. కులకాగితంతోని కూటికి జాలక వ్యవసాయమును తలబెట్టింది, ఆమె వ్యవసాయమును తలబెట్టింది. మల్లంపల్లి కొండలరావు భూస్వామిత కౌలు వ్యవసాయం చేయసాగింది, ఆమె కౌలు వ్యవసాయం చేయసాగింది. ఏటికి ఏడాది మంచి పంటను తీసి సొంత ఇల్లును తాను కట్టుకున్నదమ్మ ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ, తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. అయిన వారి రీతిగా అయిన ఐలమ్మను పట్వారి చిత్రంగా చూసిండు, ఊరి పట్వారి చిత్రంగా చూసిండు. కాలి కింది చెప్పులోనే ఉండేటిది తలకెక్కుడేమని తలచిండు, వాడు తలకెక్కుడేమని తలచిండు. కూలి చేసేటోళ్ళు కౌలు పనైందని పటపట పండ్లను కొరికిండు, వాళ్ళు పటపట పండ్లను కొరికిండు. కౌలు బందు చేసి కూలికి రమ్మంటే కయ్యానికే సిద్ధమయ్యింది ఆయమ్మ ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ, తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. మాటిన లేదని మండిన పట్వారి పాము తీరగ పగ పట్టిండు, ఆమె పాము తీరగ పగ పట్టిండు. దేశముకు రామచంద్రారెడ్డిని కలిసి కుట్రలెన్నో తాను చేసిండు, వాడు కుట్రలెన్నో తాను చేసిండు. పొలమంతా నాశనం వరించి ఆగక పంటనింటికి కొంచెపోయిండు, వాడు పంటనింటికి కొంచెపోయిండు. వాని ఆయన్ని మదక మనక ఎదిరించి కొంగు నడుముకు చుట్టి కోర్టులో గెలిచింది ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటం.
Ratnala Rishvita. Two one two, two two four, two three six, two four eight, two five ten, two six twelve, two seven fourteen, two eight sixteen, two nine eighteen, two ten twenty, three one three, three two six, three three nine, three four twelve, three five fifteen, three six eighteen, three seven twenty one, three eight twenty four, three nine twenty seven, three ten thirty, four one four, four two eight, four three twelve, four four sixteen, four five twenty, four six twenty four, four seven twenty eight, four eight thirty two, four nine thirty six, four ten forty.
Five one five, five two ten, five three fifteen, five four twenty, five five twenty five, five six thirty, five seven thirty five, five eight forty, five nine forty five, five ten fifty, six one six, six two twelve, six three eighteen, six four twenty four, six five thirty, six six thirty six, six seven forty two, six eight forty eight, six nine fifty four, six ten sixty, seven one seven, seven two fourteen, seven three twenty one, seven four twenty eight, seven five thirty five, seven six forty two, seven seven forty nine, seven eight fifty six, seven nine sixty three, seven ten seventy.
Eight one eight, eight two sixteen, eight three twenty four, eight four thirty two, eight five forty, eight six forty eight, eight seven fifty six, eight eight sixty four, eight nine seventy two, eight ten eighty.
Nine one nine, nine two eighteen, nine three twenty seven, nine four thirty six, nine five forty five, nine five forty five, nine six fifty four, nine seven nine seven nine seven sixty three, nine eight seventy two, nine nine eighty one, nine ten ninety.
Ten one ten, ten two twenty, ten ten three thirty, ten four forty, ten five fifty, ten six sixty, ten seven seventy, ten eight eighty, ten nine ninety, ten ten hundred.
ఇప్పటి వరకు నిర్మల్ జిల్లా కడెం మండలం నచ్చన్న ఎల్లాపూర్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయం విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం విన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.